హాయ్ అండి, నేనైతే ఈరోజు మా అమ్మాయి పేరెంట్స్ మీటింగ్ ఉందమ్మా రా అంటే వెళ్తున్నానండి. హై స్కూల్ అండి, మా అమ్మాయి 10th చదువుతుంది. అయితే ఇప్పుడు నేను వాళ్ళ స్కూల్ దగ్గరికి వెళ్తున్నాను. చిన్నప్పుడైతే నేను ఆ స్కూల్లోనే చదువుకున్నాను, ఇప్పుడు మా అమ్మాయి చదువుకుంటుంది. స్కూల్ అంతా నేను చూపించలేను, కానీ మా అమ్మాయి క్లాస్మేట్స్ని క్లాస్ని చూపిస్తానండి, చూసేయండి. పిల్లలైతే ఈ మెయిన్ రోడ్ దాటి అటువైపుకి వెళ్ళాలండి హై స్కూల్కి. ఇదేనండి మా అమ్మాయి చదువుకునే స్కూలు. నేను చదువుకునే స్కూల్ కూడా ఇదే హై స్కూలు, 10th వరకు ఉంటుంది. బయట అయితే ఇలా ఉంటుంది స్కూల్ అయితే ఇలా చూసారు కదా, పెద్ద స్కూలేనండి. ఇప్పుడు లోపల చూపిస్తాను. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి, హాయ్ చెప్పు. సరిగ్గా పెట్టు, చెప్పండి. చెప్పు. చెప్పు. ఇవన్నీ పిల్లలు వేసిన డ్రాయింగ్ అండి. చిన్నప్పుడు ఇలా చాలామంది వేసుంటారు కదా, చూడండి ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను. పేరెంట్స్ మీటింగ్ కదండి, టీచర్స్ అందరూ 6th class నుంచి 10th వరకు మీటింగ్ అయితే జరుగుతుంది. ఒక్కొక్క క్లాస్కి టీచర్స్ అందరూ కలిసి మీటింగ్ జరుపుతూ ఉన్నారు. అయితే 10th క్లాస్కి ఇంకా రాలేదు. పిల్లలైతే అల్లరి చేస్తున్నారని మీరు అనుకుంటున్నారు కానీ కాదండి, పిల్లలకి డ్రిల్ ఇచ్చారు, అందుకని అలా అల్లరి చేస్తున్నారు. అల్లరి అనేది మామూలే కదా. ఈ డ్రాయింగ్లో మీకు ఏ డ్రాయింగ్ నచ్చిందో కామెంట్ చేయండి.
మీటింగ్ అయితే అయిపోయిందండి, ఇంటికైతే వచ్చేస్తున్నాను. అయితే వెళ్తూ వెళ్తూ మా మేనకోడలు మేనల్లుడి దగ్గర కూడా వెళ్ళాను, వాళ్ళని కూడా చూపించాను. మీ అమ్మ మీ నాన్న రాలేదా మీటింగ్కి? ఏ చెప్పలేదు మీరు?
చెప్పారు.
మరే గార్డెన్లో మొక్కలు చూడండి స్కూల్ దగ్గర. ఇలా స్కూల్ నుంచి వస్తూ వస్తూ దారిలో సీతాఫలం చెట్టుకి సీతాఫలం అయితే ఉందండి, చక్కగా పండిపోయింది. అయితే దాన్ని కోసుకుందాం ఇప్పుడు.
కొద్దిగా.
ఆగు ఒకసారి అండి. అందిందా?
ఆడతా పోద్దామని.
సీతాఫలం కోస్తుంటే ఇక్కడ పిచ్చుక గుడి కనిపించిందండి.
ఏ పచ్చిగా బాగుంది.
అయితే అందులో ఏముందో మీకు చూపిద్దాం అనుకుంటే అది పిచ్చుక గుడి లోపల అయితే కనిపించట్లేదు, ఎంట్రన్స్ కనపడుతుంది.
కొంచెం
మీరు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఓపెన్. అయితే లోపల ఏముంటుందో మనకు తెలియదు కానీ పిల్లలు ఉంటే డిస్టర్బ్ అయిపోతాయి.
వద్దులే.